రైతు రుణమాఫీ పైన సెటైర్ లేశారు హరీష్ సీఎం రేవంత్ చేస్తున్న మోసాలని రైతులు ప్రజలు గమనిస్తున్నారన్నారు నిజంగా ప్రతి రైతుకు ప్రతి పేద రైతుకు నువ్వు సాయం చేసేది ఉంటే పిఎం కిసాన్ నిబంధనలు ఎందుకు గతంలో కేసీఆర్ గారు రుణమాఫీ చేసినప్పుడు పిఎం కిసాన్ నిబంధనలు పెట్టలే రేషన్ కార్డు నిబంధనలు పెట్టలే ఈ అప్పుడు లేని నిబంధనలు ఇప్పుడు ఎందుకు అంటే నువ్వు మాటలు ఎక్కువ చెప్పినవు ఇలా కోతలు పెట్టే కార్యక్రమం చేస్తున్నావు ఇవాళ రైతులకు మోసం చేస్తా ఉన్నారు ఆ రోజు ఏం చెప్పిండ్రు వడ్లకు బోనస్ అంటడు కాగితం జీవో వచ్చే వరకు సన్నాలకే బోనస్ అంటుండు అంటే తొంభై శాతం రైతులకు నువ్వు బోనస్ ఎగ్గొట్టినావు ఇవాళ రుణమాఫీలో కూడా పిఎం కిసాన్ నిబంధనలు పెట్టి రేషన్ కార్డ్ నిబంధనలు పెట్టి సగం మంది రైతులను ఎగ్గొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నావుల ప్రజలకు కూడా అర్థమైతుంది వీళ్ళు అబద్ధాలు చెప్పిండ్రు మాయ మాటలు చెప్పిండ్రు మోసపూరిత మాటలు చెప్పిన విషయాన్ని ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు భవిష్యత్తు బీఆర్ఎస్దే అన్నారు హరీష్ ఖచ్చితంగా మళ్ళీ అధికారంలోకి వచ్చేది బీఆర్ఎస్సే అన్నారు ఏ రాష్ట్రంలోనూ రెండోసారి అధికారంలోకి వచ్చే అలవాటు కాంగ్రెస్కి లేదని సెటైర్ చేశారు తప్పకుండా భవిష్యత్తు మనదే ఉంటది ఆరు నూరైన రాబోయే రోజుల్లో మళ్ళీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుంది ఇవల ఏ కార్యకర్తలు అయితే కష్టపడుతున్నారో ఏ కార్యకర్తలైతే నిజాయితీగా పార్టీతో ఉన్నారో మీ అందరినీ కంటికి రెప్పలాగా కాపాడుకుంటాం మీ అందరికి మంచి గౌరవం దొరికే విధంగా నేను బాధ్యత తీసుకుంటా ఈ పఠాన్ చెరువు నియోజకవర్గంలో మనం చేస్తా ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఐదేళ్ల తర్వాత తిరిగి అధికారంలోకి రాలే అది రాజస్థాన్ అయినా ఛత్తీస్గఢ్ అయినా మధ్యప్రదేశ్ అయినా ఏ రాష్ట్రంలోనైనా వన్ టైమే మలతాపకపోతుంది అది రెండోసారి అధికారంలోకి రాలేదు ఈ దేశంలో ఒక్కసారే వస్తుంది కాంగ్రెస్ పార్టీ అందువల్ల ఈ టర్మ్ కాగానే మళ్ళీ వచ్చేది ఖచ్చితంగా బిఆర్ఎస్ గవర్నమెంట్ సుప్రీంకోర్టు నుంచి ఆర్డర్ తెస్తాం వీళ్ళందరినీ డిస్క్వాలిఫై చేపించి ఈ రాష్ట్రంలో పార్టీ మారిన నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం దానికి కూడా మనం ప్రిపేర్ కావాల్సిందే ఇప్పటి నుంచి అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం